ఇక్కడ ఎందుకు నిబంధనలు పెట్టారు? అక్కడ పన్నులు ఎందుకు తగ్గించారు? ఆరుగాలం కష్టపడి పండించిన పంటని కొనుగోలు చెయ్యరా? మార్కెట్లో అసలేం జరుగుతోందంటూ ధర్నాకు దిగారు రైతులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీరు మార్చుకోకపోతే ఊరుకునేది లేదంటూ హెచ్చరించారు.
హలో రైతన్న చలో భోరజ్ పేరుతో ఆదిలాబాద్ జిల్లాలో జాతీయ రహదారిని అఖిలపక్షం దిగ్బంధించింది. పత్తి, సోయా కొనుగోళ్లలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరును నిరసిస్తూ భోరజ్ దగ్గర జాతీయ రహదారి 44 పై ఆందోళన చేపట్టారు రైతులు. రైతుల ధర్నాకు బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం పార్టీలు మద్దతు తెలిపాయి. పత్తి కొనుగోళ్లలో నిబంధనలు ఎత్తివేయాలంటూ ఆదిలాబాద్ రైతులు రోడ్డెక్కారు. కిసాన్ కపాస్ యాప్ను వెంటనే రద్దు చేయాలంటున్నారు రైతులు.
పెట్టుబడి ఖర్చు వెళ్తలేదు, మునాఫాలు అయితే పోని మా పెట్టుబడి ఖర్చు వెళ్తే మాకు సంతోషము.
వెళ్తలేదు. మునాఫాలు అయితే 35.
మాకు ఎకరకు దాదాపుగా 5 కుంటాలు పడి ఎట్టు కొడుతున్నది, 3 కుంటాలు పడ్డది, ఇంకొక 2 కుంటాలు వెళ్తుంది, అంతకంటే ఎక్కెళ్ళది. బాగా మేము అప్పులలో ఉన్నాం.
5 కుంటలే పడుతుంది అంత.
ఎందుకంటే రైతుల ఆత్మహత్యలు కూడా పెరిగే అవకాశం ఉన్నందున కొంచెం దయచేసి గవర్నమెంట్ కూడా ఆలోచించి కపాస్ కిసాన్ రద్దు చేసుడు కానీ మరి తొలగించాలా.
3.
వేల రూపాయల పెట్టుబడి పెట్టి పండించిన పంటను మార్కెట్లో అమ్ముకోలేని పరిస్థితి దాపురించిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా తమ సమస్యలపై ప్రభుత్వం ఫోకస్ పెట్టాలని కోరుతున్నారు రైతన్నలు.
బాగా లాసులు ఉన్నాయన్న. కలర్ మారిన సోయాబీన్లు రిటర్న్ తీసుకెళ్ళినామన్న మొన్న కూడా. ఇప్పుడు పత్తి కూడా అసలు 3-4 క్వింటాల్ వరకు కష్టం ఉందన్న, బాగా ఘోరంగా ఉంది అన్న.
లేదు,
అసలు మా పరిస్థితులు ఆలోచించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని దయదలిచి ఇప్పుడు ఈ రంగు మారిన సోయలు కానీ మా దగ్గర ఉన్న పత్తి అన్న కొట్టి కంప్లీట్ కొనాలని చెప్పి మేము కోరుకుంటున్నాం అన్న.
మార్కెట్లోకి వెళ్ళి ఆ కిరాయి కట్టదాలు లేదు. పత్తి కానీ తీసుకోలే కోరుకుంటున్నాం. మేము రైతులం, మేము కష్టం చేసి బాధపడుతున్నాం, కష్టం చేసి బాధపడుతున్నాం.
ఫసల్ బీమాన్ అయితే మీ మీడియా ద్వారా అన్న మేము కోరుకుంటున్నాం అన్న, అందరం అన్న. మిమ్మల్ని ఏమన్నా అంటాం కానీ మాకు ఫసల్ బీమా మాత్రం నెక్స్ట్ ఇయర్ అయినా అన్ని స్టేట్లలో ఉంది కానీ మా స్టేట్లలో లేదన్న.
మన స్టేట్లో కూడా అమలు అయ్యేలా చూడండి. బాగా నష్టపోయినాం ఈ సంవత్సరం.
మా ముట్లను బాగా నష్టపోయినామన్న.
పత్తి దిగుమతులపై కేంద్రం పన్నులు ఎత్తివేయడం వల్లే గిట్టుబాటు ధర రావడం లేదనే వాదన కూడా బలంగా వినిపిస్తుంది. కేంద్రం ఎత్తివేసిన 11% పన్నులను మళ్లీ విధించాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి Jogu Ramanna.
ఆగస్టు 19 వరకు ఉన్నటువంటి 11% ట్యాక్స్ని ఎత్తివేయడం వల్ల విదేశాల నుంచి దిగుమతి ఈరోజు మొత్తం భారతదేశం ఉన్నటువంటి టెక్స్టైల్ మిల్లల్లో కూడా రా మెటీరియల్ నింపుకోవడం జరిగింది. దానివల్ల భారతదేశంలో రైతులు పండిస్తున్న పత్తి పంట మరి ఎక్కడ అమ్మాలా, ఎందుకు 11% ట్యాక్స్ ఎత్తేసినాం? ఇలా అమెరికా అధ్యక్షుడేమో ఈరోజు ట్రంప్ ఏమో మరి మన మీద ట్యాక్స్ల మీద ట్యాక్సులు విధిస్తూ ఉంటే నువ్వు 11% ఉన్నటువంటి పత్తి పైన ఎందుకు సుంకాన్ని తీసేసినావు?
హలో రైతన్న చలో భోరజ్ కార్యక్రమానికి అనుమతి లేకపోయినప్పటికీ రైతులు పెద్ద ఎత్తున రోడ్డెక్కారు. ప్రభుత్వాలు వైఖరి మార్చుకోవాలని డిమాండ్ చేశారు.